హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ రొయ్యల కర్రీ అండి. చాలా స్పైసీగా, రొయ్యలు కూడా స్వీట్నెస్ అనేది లేకుండా క్రిస్పీగా మంచి స్పైసీగా వస్తాయి. అది కూడా మనం రొటీన్గా చేసుకునేలా కాకుండా ఇలా నేను నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రొయ్యల్ని మనం ఎలా చేసామో కర్రీ అనేది సూపర్ అంటే సూపర్ వస్తుంది. మీరు కూడా ట్రై చేసి వీడియోస్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ కోసం ఇక్కడ ముందుగా రొయ్యలను శుభ్రం చేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇది మీడియం సైజు రొయ్యలండి. దీనికోసం ఒక అర కేజీ పైనే ఉంటాయి. ఈ రెసిపీకి 3 ఉల్లిపాయలు, ఒక టమాటా, ఒక 2 పచ్చిమిర్చి కావాలి. అన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనం రొయ్యల్ని ముందుగా ఫ్రై చేసుకుంటాము. బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక కర్రీ వండుకుంటే చాలా ఫ్లేవరబుల్గా ఉంటుందండి. రొయ్యలన్నీ కూడా ఆయిల్లోకి తీసేసుకోవాలి కడాయిలోకి. ఈ రొయ్యల మిశ్రమం అంతా కూడా వేసేసుకున్నాక ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఎక్కడికక్కడ సాల్ట్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఒకసారి సాల్ట్ వేయకూడదండి. కొంచెం ముక్కల వరకు పచ్చిదనం లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు రొయ్యల మీద మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచామనుకోండి, ఇట్లా రొయ్యల్లో నుంచి వాటర్ అనేది ఊరుతుంది. అప్పుడు అంతా కూడా కొంచెం దగ్గరికి అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయాక మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా కూడా దగ్గరికి ఎగిరిపోయింది కదా. ఇలా వాటర్ అంతా కూడా రొయ్య పీల్ చేసుకొని ఫ్రై అవ్వాలి. రొయ్య అనేది మనకి ముక్క మెత్తగా లేకుండా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్నాక వాటర్ అంతా పీల్చుకున్నాక 1.5 స్పూన్ వరకు కారము, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి మిశ్రమం అంతా కూడా రొయ్యలకు బాగా పట్టేటట్టు కలుపుకొని చిన్న మంట మీద ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. ఇప్పుడు వేరే కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకొని ముందుగా చూపించిన ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే 2 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అంతా కూడా ఫ్రై అవ్వడానికి మూత పెట్టేసి ఒక 4 నిమిషాలు ఉంచామనుకోండి. చూడండి, ఇట్లా కలర్ చేంజ్ అయింది. ఉల్లిపాయ అంతా కూడా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం రొయ్యల్లో వేసాము కదా ఇక్కడ, అందుకని నేను 1.5 స్పూన్ యాడ్ చేసుకున్నా. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న టమాటా, ఇక్కడ టమాటా అనేది ఒకటి వేస్తే సరిపోతుందండి ఈ రెసిపీకి. మీకు రొయ్యలను తీసుకుంటే ఎక్కువగా రొయ్యలను బట్టి ఈ అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇప్పుడు టమాటా అంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనిచ్చుకోవాలి. చూడండి, మొత్తం అంతా కూడా స్మాష్గా మెత్తగా అయిపోయింది కదా టమాటా, ఇట్లా అయిపోవాలి.
టమాటాలో నుంచి కూడా ఆయిల్ తేలుతుంది చూసారా, టమాటా అంతా కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. పెరుగు అనేది ఇక్కడ థిక్గా లేకుండా పలచగా యాడ్ చేసుకొని మూత పెట్టాలి. ఇప్పుడు రొయ్యలన్నీ కూడా ఫ్రై అయినాయి చూడండి. ఇప్పుడు ఇందులో గరం మసాలా ఫైనల్గా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి రొయ్యలన్నిటికీ కూడా ఈ మసాలా పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ రొయ్య మొత్తం అంతా కూడా ఫ్రై అయ్యేలోపు మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా రెడీ అయిపోయింది. చూసారుగా, కర్రీ అంతా కూడా కలర్ చేంజ్ అయింది, గ్రేవీ అంతా కూడా ఉడికి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టాలి. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది కదా. ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే కూరలో పచ్చిదనం పోయి మసాలా అంతా కూడా బాగా ఉడికినట్టే. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకుంటున్నాం కదా రొయ్యలు, పక్కన స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడివేడి రొయ్యల ఫ్రైని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా చేసామనుకోండి, రొయ్య అనేది మెత్తదనం లేకుండా గట్టిగా క్రిస్పీగా చాలా స్పైసీగా ఫ్లేవరబుల్గా ఉంటుంది. రొయ్య అంటే తీదనం వస్తుంది కదా, కానీ ఇట్లా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మొత్తం గ్రేవీలోకి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించామనుకోండి. చూడండి ఆయిల్ అంతా ఎలా తేలుతుందో. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ అనేది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బిర్యానీస్లోకి కానీ దేంట్లో అయినా సరే బాగుంటుందండి. ఇంకా టేస్టే వేరే లెవెల్ అనేది మీరే చెప్తారు. అట్లా నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి. ఈ రొయ్యల కర్రీ అనేది గ్రేవీతో చాలా స్పైసీగా వస్తుంది. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంక ఇప్పుడు మనం వేరే బౌల్లోకి టర్న్ చేసుకున్నాము. రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీని ఈసారి మీరు రొయ్యలు తెచ్చుకున్నప్పుడు నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి friends. Thank you for watching, thank you for your support. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్ కింద వస్తాయి. Thank you.